కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం Waqf Amendment Bill twenty twenty five ని లోక్సభలో, రాజ్యసభలో పాస్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఈ బిల్ వచ్చేసి అన్కాన్స్టిట్యూషనల్ ఉంది, యాంటీ మైనారిటీ మరియు ముస్లిం కమ్యూనిటీ రైట్స్ మీద ఇది డైరెక్ట్ అటాక్ ఉంది. Member of parliaments, legal experts, community representatives ఎంత ఈ బిల్ కి తప్పు ఉందని చెప్తే కూడా ఫోర్స్ఫుల్ గా పార్లమెంట్ లో బిల్ ప్రవేశపెట్టి దీనికి పాస్ చేయడం జరిగింది. వక్ఫ్ బోర్డ్ లో ఈ కొత్త చట్టంలో అదర్ కమ్యూనిటీస్ మెంబర్ ని వక్ఫ్ బోర్డ్ లో తీసుకొచ్చి ఒక డిజిగ్నేటెడ్ ఆఫీసర్ గా పెట్టి వక్ఫ్ ప్రాపర్టీస్ ని ఆయన ద్వారా, వక్ఫ్ ఇష్యూస్ ని ఆయన ద్వారా జరపడం జరుగుతుంది. వందలాది సంవత్సరాల నుంచి ఈ ప్రాపర్టీని రిలీజియస్ ప్రాక్టీస్ నడుస్తూ వస్తుంది. దానికి డిస్రెస్పెక్ట్ చేస్తూ బీజేపీ ప్రభుత్వం ఈ కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. The Constitution of India Article twenty six ప్రకారం ఏ మతమైనా వాళ్ళకి వాళ్ళ రిలీజియస్ ప్రాక్టీస్ చేయడానికి స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది. దీనికి విరుద్ధంగా బీజేపీ ప్రభుత్వం ఈ బిల్ తీసుకురావడం జరిగింది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ అడాప్ట్ చేయడం జరిగింది. జాయింట్ పార్లమెంటరీ కమిటీలో opposition party M L As, India bloc M Ps ఎన్ని సజెషన్స్ ఇచ్చినా, ఎన్ని స్ట్రాంగ్ గా అబ్జెక్షన్ చేసినా వాళ్ళ సలహాలను, సూచనలను ఒక్కటి కూడా రెజల్యూషన్ లో తీసుకోలేదు. జాయింట్ పార్లమెంటరీ కమిటీలో చైర్మన్ గారు రెజల్యూషన్ పాస్ చేసి పార్లమెంట్ స్పీకర్ ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ దేశంలో ఒక సెక్షన్ ఆఫ్ సొసైటీని, కోర్ హిందూ గ్రూప్ ని కృషి చేయనీకి మైనారిటీస్ ని అణచివేసే ప్రయత్నం ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. గత పదకొండు సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే ఒకవైపు triple talaq bill, Article three seventy, love jihad, ఇవాళ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్, రాబోయే రోజులలో యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తారు. బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో నివసిస్తున్న మైనారిటీస్ల మీద అఘోర దాడి చేయడం జరుగుతుంది. ఈ దేశంలో డెమోక్రసీ లేకుండా పార్లమెంటరీ ప్రాసెస్ని బుల్డోజ్ చేస్తూ ఈ కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కొత్త చట్టాలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో వేలాది ఎకరాలు వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇక్కడ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరు కలిసి ఉంటారు. ఇక్కడ గంగా జమునా తహజీబ్ అనేది ఉంది. ఇలాంటి విషయంలో కూడా ముస్లిం హిందూలో చిచ్చు పెట్టి ఒక సెక్షన్ ఆఫ్ సొసైటీని హ్యాపీ చేయనికి ఇంకో సెక్షన్ ఆఫ్ సొసైటీని డిస్ట్రాయ్ చేస్తూ ఈ ప్రాపర్టీని దోసుకునే ప్రయత్నం చేస్తున్నారు.